హాయ్ స్టూడెంట్స్, ఎలా ఉన్నారు? తల్లిదండ్రులందరికీ నమస్కారం అండి. ముందుగా నా Purna Academy YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియో యొక్క ఉద్దేశం ఏంటంటే, క్లాస్ సిక్స్త్ నుంచి టెన్త్ నుండి అయినా, క్లాస్ సిక్స్త్ టు టెన్త్ నుండే ఐఐటి మెడికల్ పాఠాలు అవసరమా అనే దాని మీద ఈ వీడియో చేస్తున్నామండి. ఇందులోనే ఫౌండేషన్ ఫిజిక్స్తో భవిష్యత్ ఎలా మారుతుంది అంటే, ఫిజిక్స్ వల్ల మనకి ఈ IT ఐఐటికి కానివ్వండి, మెడికల్ స్ట్రీమ్లో కానివ్వండి, ఫిజిక్స్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అనేది ఈ వీడియో యొక్క ఉద్దేశం అండి. చాలామంది తల్లిదండ్రుల కల ఏంటంటే తమ పిల్లలు ఐఐటియన్స్ అవ్వాలని, ఐఐటి చదవాలని, మెడికల్ స్ట్రీమ్లో ఉండాలని, అంటే పెద్ద పెద్ద ఎయిమ్స్, జిప్మర్ అట్లా ఎంబీబీఎస్ సీట్లు తెచ్చుకోవాలని చాలా కళ్ళు ఉంటాయండి. అవునా? ఈ కళ్ళు ఉన్నప్పుడు చాలామంది తెలియక ఏంటంటే ఇంటర్మీడియట్ లెవెల్లో అంటే క్లాస్ లెవెన్, క్లాస్ ట్వెల్వ్లో చదివితే సరిపోయిద్ది అనుకుంటారు. నాకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారం నా ఉద్దేశం ఏంటంటే, మన టార్గెట్ ఐఐటి అదేవిధంగా నీట్ అయినప్పుడు, ఓకేనా, ఎంపీసీ వాళ్ళకి ఐఐటి, బైపీసీ వాళ్ళకి నీట్ అంటే ఎంబీబీఎస్ అయినప్పుడు ఇంటర్మీడియట్ లెవెల్లోనే చదివితే ర్యాంక్ కొట్టడం కష్టం అండి. నాకుండా ఈ ఇరవై ఏడేళ్ల ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. సో అట్లని సిక్స్త్ నుంచే పిల్లల్ని స్టార్ట్ చేయాలంటే పిల్లలు కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటారండి. అందరు ఐక్యూ లెవెల్స్ ఒకే విధంగా ఉండవు, అవునా? సో వాళ్ళని ఏంటంటే మీరు పేరెంట్స్, మేము టీచర్స్గా వాళ్ళని మౌల్డ్ చేయాలి. ఇది ఇట్లా చేస్తే ఇట్లా బాగుంటుంది, ఫలానా చేస్తే ఐఐటి చేస్తే ఇట్లా ఉంటుంది, ఎంబీబీఎస్ చేస్తే ఎట్లా ఉంటుంది అనేది వాళ్ళని మౌల్డ్ చేయగలిగితే వాడికి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి ఫీల్డ్లోకి మనం చదివించవచ్చు అండి పిల్లల్ని. ఓకేనా? ఇప్పుడు సిక్స్త్ క్లాస్ పిల్లలంటే వాళ్ళకి అవగాహన ఉండదు కదండి. మీలాంటి పేరెంట్స్ లేదా మాలాంటి టీచర్స్ వాళ్ళని గైడ్ చేయగలగాలి. గైడ్ చేస్తే వాడి యొక్క ఐక్యూ లెవెల్ మేరకు, చదవగలిగే స్తోమత మేరకు మీరు వెనకుండి, మాలాంటి వాళ్ళు వెనకుండి సపోర్ట్ చేస్తే వాడు చదవగలుగుతాడు, వాడు అనుకుంది రీచ్ అవుతాడు. ఓకేనా? సో ఇవాళ వీడియో మనకు అది దీని గురించి బ్రీఫ్గా ఒక ఐడియా ఇవ్వబోతున్నానండి. మనకు అసలు ఐఐటీస్, ఎన్ఐటీస్ ఎన్ని ఉంటాయి, అట్లాగే ఎంబీబీఎస్ సీట్లు ఎన్ని ఉంటాయి, ఒక ఐడియా అండి. నెక్స్ట్ రాబోయే వీడియోలో ఇంకా వీటి గురించి ఇంకా ఇన్డెప్త్ చూద్దాం. ఇవాళ జస్ట్ ఏంటంటే సిక్స్త్ నుంచే మనకి స్టార్ట్ చేయాలా అనేది ఒక ఐడియా అయితే మీకు ఇచ్చానండి. ఖచ్చితంగా సిక్స్త్ నుంచి పిల్లల యొక్క ఐక్యూని బట్టి, వాళ్ళ యొక్క క్యాలిబర్ని బట్టి వాళ్ళకి సపోర్ట్ చేస్తూ మనం గైడ్ చేస్తూ ఉండాలి, అవసరమే నన్ను అడిగితే. ఓకే, ఇవాళ వీడియో చూడండి. క్లాస్ సిక్స్త్ టు టెన్త్ నుండి ఐఐటి మెడికల్ పాఠాలు అవసరమా? ఐఐటి మెడికల్ ఎంబీబీఎస్ పాఠాలు అవసరమా? ఫౌండేషన్ ఫిజిక్స్తో భవిష్యత్ ఎలా మారుతుంది? ఇప్పుడు ఫిజిక్స్ అనగానే భయపడతారండి పిల్లలకు, అవునా? ఇప్పుడు ఆ భయం ఎట్లా పోగొట్టాలి వీళ్ళకి? ఫిజిక్స్ మీద ఇంట్రెస్ట్ ఎలా క్రియేట్ చేయాలి? ఇప్పుడు ఫిజిక్స్ అనేది మనకి ఐఐటి స్ట్రీమ్లో కానీ నీట్ మెడికల్ స్ట్రీమ్లో కానీ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. అంటే ఫిజిక్స్ ఒక్కటే రోల్ చేస్తే నేను చెప్పట్లేదు, ఫిజిక్స్ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. సో that వాళ్ళకు ఒక కరెక్ట్ గైడెన్స్ కనుక ఇస్తే డెఫినెట్గా వాళ్ళు అనుకుంది రీచ్ అవుతారండి. అయితే ఐఐటి కావచ్చు, మెడికల్ కావచ్చు. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? మీకు ఒక ఐడియా వస్తుంది, ముఖ్యంగా తల్లిదండ్రులకు కూడా. ఓకే, ఇక్కడ స్టేజ్ వన్ ఏంటంటే class sixth to class eighth students అండి. వీళ్ళకి మెయిన్ క్యూరియాసిటీని బిల్డ్ చేయాలి. అంటే why, how, ఇట్లా మనకి అసలు ఎందుకు, ఏమిటి, ఎలా అనేది వాళ్ళకంటూ ఒక క్యూరియాసిటీని క్రియేట్ చేయాలి. వీళ్ళకి ఈ సబ్జెక్ట్ మీద, ఫిజిక్స్ సబ్జెక్ట్ మీద చిన్న చిన్న పజిల్స్, సింపుల్ ఎక్స్పెరిమెంట్స్, అంటే ప్రయోగాలు అంటాం కదండి. ఇప్పుడు రెండు మ్యాగ్నెట్స్ ఉన్నాయి, ఓకేనా? ఆపోజిట్ పోల్స్ కనుక దగ్గర తీసుకొస్తే అట్రాక్ట్ అవుతాయి అని, సేమ్ పోల్స్ దగ్గర తీసుకొస్తే రిపెల్ అవుతాయి అని వాళ్ళకి చిన్న చిన్న ప్రయోగాల ద్వారా మనం కనుక ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే వాళ్ళకి ఫిజిక్స్ మీద ఇంట్రెస్ట్ కలుగుతుంది. అవి మనం చేద్దాం. నా దగ్గర ఎక్విప్మెంట్స్ కూడా ఉన్నాయండి కొన్ని, అవసరాన్ని బట్టి ఈ పజిల్స్, సింపుల్ ఎక్స్పెరిమెంట్స్తో డిఫరెంట్ వీడియోస్ చేద్దాం. చిన్న చిన్న పిల్లలను కూడా మోటివేట్ చేయడానికి అవకాశం ఉంటుంది, ఓకేనా? నా వంతు కృషి నేను చేస్తాను. తర్వాత రీడింగ్ హ్యాబిట్స్ అండి, వీళ్ళకి సైన్స్ స్టోరీస్ చదివే విధంగా చేయాలి మనం. అట్లాగే స్మాల్ ప్రాజెక్ట్స్ వాళ్ళంతటా వాళ్ళు చేసే విధంగా కొన్ని ఎక్విప్మెంట్ మనమే కొనిచ్చి, అంటే తక్కువ రేట్లు, పెద్ద పెద్ద భారీ బడ్జెట్ కాదండి, చిన్న చిన్నవి కొనిచ్చి వాళ్ళకి ఏంటంటే ఆరో తరగతి నుంచే సొంతంగా ప్రయోగాలు చేసే విధంగా మనం గైడ్ చేస్తూ ఉంటే వాడు చేసే విధంగా, ఏదైనా తప్పులు చేస్తుంటే మనం గైడ్ చేస్తూ ఉంటే వాడు చేస్తూ ఉంటాడు. అప్పుడు వాడికి ఇంట్రెస్ట్ కలుగుతుందండి ఫిజిక్స్ మీద, ఓకేనా? తర్వాత ముఖ్యంగా మనకి సబ్జెక్ట్ పాయింట్ ఆఫ్ వ్యూలోకి వెళ్తే టెక్స్ట్ బుక్స్ మెయిన్ అండి. టెక్స్ట్ బుక్స్ అంటే ఖచ్చితంగా ఎన్సీఈఆర్టీ ఫాలో అవ్వాలి, అవునా? ఎన్సీఈఆర్టీ ఫాలో అవ్వాలి. ఇక్కడ ఏం చేయాలంటే క్లాస్ సిక్స్త్ కానీ, సెవెంత్ కానీ, ఎయిత్ కానీ ఎవరైనా కావచ్చు, నైన్త్ టెన్త్ కావచ్చు, కాన్సెప్ట్స్ బిల్డ్ చేసుకోవాలి. అవి ఎలా చేయాలి ఏంటనేది సపరేట్ వీడియోలో మళ్ళీ చెప్దామండి. ఫార్ములాస్ నేర్చు నేర్చుకోవాలి.
చిన్న చిన్న ఎగ్జాంపుల్స్ ఉంటాయండి. ఫర్ ఎగ్జాంపుల్ వీడు ఫోర్స్ అనే టాపిక్ వచ్చిందనుకోండి, force is equal to mass into acceleration అన్నట్టుగా వచ్చిందనుకోండి. లేదు వీళ్ళ క్లాస్లో speed is equal to distance by time అని వచ్చిందనుకోండి, క్వశ్చన్లో డిస్టెన్స్ ఇస్తాడు, టైం ఇస్తాడు, ఆ స్పీడ్ కనుక్కోమంటాడు. అట్లా చిన్న చిన్న ఎగ్జాంపుల్స్తో వాళ్ళు చేయగలిగే న్యూమరికల్స్ నుంచి స్టార్ట్ చేయించాలి, వాళ్ళకి ఇంట్రెస్ట్ క్రియేట్ చేయించాలి. అంతేగాని పెద్ద పెద్ద పుస్తకాలు వాళ్ళకి ఇచ్చేసి బడ్డన్గా ఫీల్ అయ్యే విధంగా చేయకూడదండి. వాళ్ళు ఏంటంటే చేయగలిగే స్టేజ్ నుంచి చేయలేని స్టేజ్ వరకు కూడా మనం తీసుకెళ్ళాలి. నిదానంగా వాళ్ళు చేయగలిగే కనుక మనం చేపిస్తూ ఉంటే వాళ్ళు చేయలేని కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు, చేద్దాం, చెయ్యాలి, చేయగలను అన్నటువంటి ఆ క్యూరియాసిటీ వాళ్ళు వస్తుంది, పిల్లల్లో వస్తుందండి. మనం క్రియేట్ చేయవచ్చు. ఓకేనా? ముఖ్యంగా క్లాస్ సిక్స్త్ నుంచి ఎయిత్ వరకు మనం ఈ విధంగా కనుక ట్రైన్ చేయగలిగితే పిల్లోడిని డెఫినెట్గా తను అనుకున్నది రీచ్ అవుతాడు. ఇది స్టేజ్ వన్ అండి, క్లాస్ సిక్స్త్ టు ఎయిత్. నేను చేయబోయే వీడియోస్ కూడాను ఇది ఒక స్టేజ్గా తీసుకుని వీడియోస్ చేయబోతున్నానండి. Right. Stage two class ninth నుంచి టెన్త్, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. స్ట్రాంగ్ బేస్ని ఇక్కడ ఫౌండేషన్గా తీసుకోవాలి. ఇప్పుడు సిక్స్త్ నుంచి ఎయిత్ వరకు అంటే పిల్లోడికి అంత క్యాలిబర్ ఉండదండి. అక్కడ ఏంటంటే ఆ బేస్ లెవెల్స్ అవన్నీ ఫుల్ఫిల్ చేసుకుంటా ఆ సిలబస్ని బిల్డప్ చేసుకుంటూ ఉంటాడు. ఎప్పుడైతే క్లాస్ నైన్త్ టెన్త్లోకి వచ్చాడో బేస్ స్ట్రాంగ్గా ఉండాలి. అంటే వాళ్ళకంటూ ఒక అవగాహన ఏర్పడేటప్పటికి సో that మనం ఏం చేయాలంటే స్ట్రాంగ్ బేసిక్స్ ఇన్ ఫిజిక్స్, అట్లాగే బేసిక్ మ్యాథ్స్ ఉంటుందండి వీళ్ళకి, బేసిక్ మ్యాథ్స్ ఉంటుంది. ఈవెన్ ఎంపీసీ వాళ్ళు కానీ బైపీసీ వాళ్ళు కానీ ఫౌండేషన్ లెవెల్లో బేసిక్ మ్యాథ్స్ కూడా నేర్పించాలి. ట్రిగ్నోమెట్రిక్ రిలేషన్స్, ఆల్జిబ్రాకి సంబంధించి అట్లా డిఫరెంట్ లాగర్థమ్స్, ఓకేనా, అట్లా different different maths related basic maths ఉంటుందండి. దాన్ని సపరేట్ వీడియో ఒకటి చేద్దాం. అట్లాగే ఫిజిక్స్లో బేసిక్స్ స్ట్రాంగ్ అవ్వాలి. స్ట్రాంగ్ అవ్వాలంటే ఏం చేయాలి సార్ అంటే ఇంకో వీడియోలో చెప్దాం. అన్నీ ఒకే వీడియోలో అంటే లెంతీ అవుతుందండి. ఓకే. తర్వాత న్యూమరికల్స్ ప్రాబ్లమ్స్ సాల్వింగ్ స్కిల్స్ పెంచుకోవాలి. ఇది వెరీ మోస్ట్ ఇంపార్టెంట్ అన్నమాట. Numericals problem solving skills application టైప్లో వాడు ఎగ్జామ్లో ఇచ్చినటువంటి క్వశ్చన్స్ని చేసే విధంగా ట్రైన్ అవ్వాలి. అలాంటి వాళ్ళు ట్రైన్ చేస్తాం. అట్ the same time అట్లా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో డిఫరెంట్ బుక్స్తో కానీ వాళ్ళు ఆ స్కిల్స్ని డెవలప్ చేసుకోవాలి. నంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఎప్పుడైతే చేస్తారో ఆటోమేటిక్గా అప్లికేషన్ టైప్లో స్కిల్స్ డెవలప్ అవుతాయండి. అవన్నీ ఎట్లా చేయాలనేది చూద్దాం.
ఇవాళ జస్ట్ మన వీడియో ఏంటంటే అవసరమా క్లాస్ సిక్స్త్ నుంచే పిల్లలకి అంత బర్డెన్ పెట్టడం అవసరమా అనేది మన వీడియో. మనం బర్డెన్ పెట్టట్లేదండి, వాడిని ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తున్నాం పిల్లవాళ్ళు. ఓకేనా? ఇంతంత బుక్స్ ఇచ్చి చదవండి అని మనం చెప్పకూడదు. వాడికి ఏంటంటే వాడి లెవెల్లోనే మనం వెళ్ళాలి. ఓకే కదా, రైట్. తర్వాత టైం మేనేజ్మెంట్ డైలీ ప్రాక్టీస్ చేయాలండి. డైలీ ప్రాక్టీస్ చేస్తే న్యూమరికల్ ఈ టైం మేనేజ్మెంట్ అనేది అలవాటు అవుతుంది. రైట్, ఓకే. తర్వాత సింపుల్ మోడల్ ఎగ్జామ్స్, అట్లాగే ఎక్స్పెరిమెంట్స్, వాటికి సంబంధించిన relevant experiments. For example simple pendulum ఉందనుకోండి, ఆ టైం పీరియడ్ ఎట్లా కనుక్కుంటామని. ఇప్పుడు మ్యాగ్నెట్స్ ఉన్నాయి అనుకోండి, ఆ మ్యాగ్నెటిక్ మూమెంట్స్ ఎట్లా కనుక్కుంటామని, అట్లా డిఫరెంట్ ఎక్స్పెరిమెంట్స్ ఉంటాయి. అట్లా ఎక్స్పెరిమెంట్స్ ద్వారా కూడా వీళ్ళు నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. రైట్, సింపుల్ మోడల్ ఎక్స్పెరిమెంట్స్ చేసే విధంగా చేయాలి. వీళ్ళని ఈ విధంగా మోటివేట్ చేస్తే స్ట్రాంగ్ బేస్ అవుతుంది. Ninth tenth, sixth to tenth వచ్చేసామండి. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటి అంటే early start is equal to strong future. అంటే ఎర్లీగా మీరు సిక్స్త్లోనే స్టార్ట్ చేయటం వల్ల ఫ్యూచర్ స్ట్రాంగ్ అవుతుంది, బర్డన్ ఉండదు. ముఖ్యంగా స్టూడెంట్స్కి బర్డన్ ఉండదండి. మీరు పేరెంట్స్ కూడాను టెన్త్ లెవెల్ వరకు సిక్స్త్ టు టెన్తే పిల్లోడిని మోటివేట్ చేసి చదివించగలిగితే మీకు కూడా కొంత బర్డన్ తగ్గుతుందండి. ఇప్పుడు ఈ రోజుల్లో బయట ఇంజనీరింగ్ కాలేజీల్లో కానివ్వండి, మెడికల్ కాలేజీల్లో కానివ్వండి, ఫీజులు చూడండి ఎట్లా ఉన్నాయో, లక్షలు కోట్లు ఉన్నాయి. ఒక సాధారణ తల్లిదండ్రులు పే చేయలేరు కదండి. ఓకే కదా. ఇప్పుడు నేను మిడిల్ క్లాస్ నుంచి వచ్చిన వాడినే, ఆ ఇబ్బందులన్నీ తెలుసు. ఆ ఉద్దేశంతోనే నేను ఇట్లా వీడియోస్ అందరికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో నా ఎక్స్పీరియన్స్ని ఈ విధంగా షేర్ చేసుకుందామన్న ఉద్దేశంతో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. అందరికి ఉపయోగపడే వీడియోల్ని అందిస్తాను, ముఖ్యంగా ఫిజిక్స్ సబ్జెక్టుకు సంబంధించి. ఓకేనా? నా Purna Academy అనేటువంటి ఛానల్ని, యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ముఖ్యంగా తల్లిదండ్రులు కూడా మీ ఫ్రెండ్స్తో కూడా ఈ వీడియోని షేర్ చేయండి. నాకు కూడా బూస్టప్ అవుతుంది. ఓకే, ఇక్కడ ఎర్లీగా స్టార్ట్ చేయటం వల్ల స్ట్రాంగ్ ఫ్యూచర్ ఉంటుంది, పిల్లోడి మీద ఒత్తిడి ఉండదు. నేర్చుకోవాల్సినటువంటి బేసిక్స్, కాన్సెప్ట్స్, అప్లికేషన్స్ అన్నీ టెన్త్ లెవెల్ లోపే నేర్చేసుకుంటాడు. సో that stage త్రీకి వస్తే క్లాస్ లెవెన్త్ టు ట్వెల్త్ అంటే intermediate first year, intermediate second year అంటాం. అదే సిబిఎస్ఈ వాళ్ళు అయితే క్లాస్ లెవెన్, క్లాస్ ట్వెల్వ్ అంటాం. ఇక్కడ ఏంటంటే అప్లికేషన్ టైప్లో బిల్డప్ చేసుకోవాలండి. ఆల్రెడీ ఫౌండేషన్ నేర్చేసుకున్నాడు కాబట్టి సబ్జెక్ట్ మొత్తం J E E NEET level focused study ఉండాలి. అంటే ఐఐటి లెవెల్లో ఒక పర్టికులర్ సిలబస్ ఉంటుందండి. అట్లాగే నీట్ లెవెల్లో మెడికల్లో ఓ పర్టికులర్ సిలబస్ ఉంటుంది ఫిజిక్స్లో. ఆ సిలబస్ సంబంధించి ఆల్రెడీ బేస్ ఫౌండ్ ఫౌండేషన్ వేసేసుకున్నారు స్టూడెంట్స్. ఇక్కడేంటి మనకి ఫోకస్డ్ స్టడీ క్రియేట్ చేసుకుంటారు, ఎందుకంటే స్ట్రెస్ ఫ్రీ అయిపోయారు. ఓకేనా? రైట్. ఆ సిలబస్కి అనుగుణంగా ఫోకస్ చేయాలండి. అట్లాగే కోచింగ్, రెఫరెన్స్ బుక్స్ ఇవి ఎట్లా ఏంటనేది నేను చెప్తానండి. కోచింగ్ తీసుకునే స్తోమత కొంతమందికి ఉంటుంది, తీసుకోలేని స్తోమత కొంతమందికి ఉంటుంది. కోచింగ్ తీసుకున్నా తీసుకోకపోయినా ఇటువంటి ఫ్రీ వీడియోస్ చాలా యూట్యూబ్లో దొరుకుతాయండి మీకు. ఖచ్చితంగా మంచి కాలేజీలోనే చేర్పించాలని లేదు. పిల్లోళ్ళ కనుక ఒక మాదిరి ఐక్యూ లెవెల్స్ కనుక ఉంటే, వాడి మనసులో గట్టిగా నేను ఐఐటి కొట్టాలి, నీట్ సాధించాలి అన్న ఆలోచన కనుక ఉంటే యూట్యూబ్ వీడియోసే వాడికి ర్యాంకుని తెచ్చిపెడతాయి. చాలామంది తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు, రైట్? నాకు తెలిసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నేను నెక్స్ట్ ఫర్దర్ వీడియోస్లో ఎగ్జాంపుల్గా వాటిని చెప్తూ ఉంటాను, రైట్? రెఫరెన్స్ బుక్స్ వాడాలి ఆ ఎగ్జామ్కి సంబంధించి. ఇప్పుడు ఐఐటి అనుకోండి, దీనికి సంబంధించిన బుక్స్ ఉంటాయి. నీట్ అనుకోండి, దీనికి సంబంధించిన బుక్స్ని ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది స్టూడెంట్, రైట్? ఇక్కడ కన్క్లూజన్ ఏంటంటే కాన్సెప్ట్ క్లారిటీ ఉండాలి, అప్లికేషన్స్ నేర్చుకోవాలి, ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ డెవలప్ చేసుకోవాలి. డెవలప్ చేసుకుంటే మన ఫిజిక్స్లో మంచి ర్యాంకు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. మన టార్గెట్ ఏంటంటే అసలు సిక్స్త్ నుంచి స్టార్ట్ చేయాలా, నైన్త్ నుంచి స్టార్ట్ చేయాలా, ఇంటర్మీడియట్ నుంచి స్టార్ట్ చేయాలా అనేది కాదు కదా. ఇక్కడ మన ఉద్దేశం ఏంటంటే ఐఐటి అనుకున్నప్పుడు ఐఐటి కొట్టాలి, నీట్ అనుకున్నప్పుడు మెడికల్ సీటు ఫ్రీ సీట్ కొట్టాలి అనేది మన ఎయిమ్ కదా. దాన్ని బట్టి మనం ఫాలో అవ్వాలి, రైట్? మళ్ళీ చెప్తున్నానండి, ఎర్లీ స్టార్ట్ మీ స్టూడెంట్కి, మీ చిల్డ్రన్కి స్ట్రాంగ్ ఫ్యూచర్ అవుతుంది. మీ మీద కూడా బర్డన్ తగ్గుతుంది, పిల్లోడి మీద బాగా బర్డన్ తగ్గుతుంది. వాడికి ఇంటర్మీడియట్ లెవెల్ వచ్చేసరికి ఈజీ అయిపోతుంది, ఈజీగా చదవటానికి అవకాశం ఉంటుంది. ఓకే, క్యూరియాసిటీ బిల్డప్ చేసుకోవాలి, బేసిక్స్ డెవలప్ చేసుకోవాలి, అప్లికేషన్స్ డెవలప్ చేసుకోవాలి. దానివల్ల మనకి సక్సెస్ వస్తుంది. ఐఐటీనా మెడికలా అనేది మన సక్సెస్ని రీచ్ అవుతాం, రైట్? ఓకే, మీకు చిన్న ఒక అవగాహన అండి. ఇప్పుడు ఐఐటికి కనుక వెళ్తే మనం ఇందులో రెండు లెవెల్స్ ఉంటాయి, జేఈ మెయిన్ లెవెల్ అని, జేఈ అడ్వాన్స్ లెవెల్ అని ఉంటాయండి. వీటి గురించి చెప్పాలంటే చాలా టైం పడుతుంది. మీకు జస్ట్ అసలు ఎన్ని ఫ్రీ సీట్స్ ఉంటాయి అనేది చెప్పడానికి నా ఉద్దేశం. రైట్. జేఈ మెయిన్కి సుమారుగా పదిహేను లక్షల మంది రాయబోతున్నారండి ఈ ఇయర్. ఓకేనా? ఇప్పుడు జేఈ మెయిన్ కనుక క్వాలిఫై మంచి ర్యాంక్ వస్తే వీళ్ళకి ఎన్ఐటీస్లో అవకాశం ఉంటుందండి, ఫ్రీ సీట్స్. ట్రిపుల్ ఐటీస్లో అవకాశం ఉంటుందండి. ఎన్ఐటీస్ అంటే ఇరవై నాలుగు వేల రెండు వందల ఇరవై తొమ్మిది సీట్స్ ఉన్నాయి. ట్రిపుల్ ఐటీస్లో ఏడు వేల ఏడు వందల నలభై ఆరు సీట్లు ఉన్నాయి నేషనల్ వైడ్ అండి. అట్లాగే జిఎఫ్టిఎస్ కూడా ఉంటాయి, అవి చూద్దాం. అదే మనకి మన టార్గెట్ కనుక రెండోది జేఈ అడ్వాన్స్ కనుక అయితే, అంటే ఐఐటినే మన టార్గెట్ అయితే సుమారుగా పదిహేను లక్షల మంది జేఈ మెయిన్ రాస్తే క్వాలిఫై అయిన వాళ్ళల్లో రెండున్నర లక్షల మందిని అడ్వాన్స్ రాసే విధంగా చేస్తారండి. చూడండి, పదిహేను లక్షల మంది రాస్తే అందులో రెండున్నర లక్షల మందిని మాత్రమే రెండో level exam J E E advance level రాయటానికి అవకాశం ఇస్తారు. వీళ్ళల్లో మళ్ళీ మనకి ఉండేటువంటి సీట్లు ఏంటంటే పాత పదిహేడు వేల ఏడు వందల నలభై సీట్లు ఉన్నాయండి. కొత్తగా నాలుగు వందల ఇరవై వచ్చినాయి. మొత్తం కలిపితే పద్దెనిమిది వేల నూట అరవై ఐఐటి సీట్లు ఉన్నాయి. రాస్తుంది ఎంతమంది అండి? రెండున్నర లక్షల మంది. వస్తున్న సీట్లు ఎంతమందికి? పద్దెనిమిది వే పద్దెనిమిది వేల నూట అరవై మందికి వస్తుంది. అంత కాంపిటీషన్ ఉంటుందండి. సో that ఇంత కాంపిటీషన్ ఉండిద్ది కాబట్టి మనం సిక్స్త్ నుంచే స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. ఓకే, ఇట్లా మనకి టోటల్గా ఐఐటీస్ కానీ ఎన్ఐటీస్ కానీ ట్రిపుల్ ఐటీస్ కానీ ఆన్ ఆన్ యావరేజ్ ఒక యాభై వేలు వేసుకోవచ్చండి. యాభై వేల సీట్లు మనకు రౌండ్ ఫిగర్ లెక్క. ఏంటి, ఐఐటి కానీ ఎన్ఐటీస్ కానీ ట్రిపుల్ ఐటీస్ జిఎఫ్టిఐస్ ఇవన్నీ కలిపి మనకి సుమారుగా యాభై వేల సీట్లు ఉంటాయండి మన ఇండియా మొత్తం మీద. ఓకేనా? రైట్. అదే మనకి మెడికల్ స్ట్రీమ్లోకి వెళ్తే నీట్ రాస్తారు, నేషనల్ వైడ్ ఎగ్జామ్ నీట్ రాస్తారు. నీట్ అంటే ఏంటి, అందులో మనకి ఏమేం చేయొచ్చు, ఇవన్నీ వేరే వీడియోలో చూద్దాం, లెందీ అవుతుంది. ఇప్పుడు ఇందులో గవర్నమెంట్ కాలేజీలు ప్రైవేట్ కాలేజీలు మొత్తం కలిపి ఏడు వందల ఎనభై ఉంటాయండి మన ఇండియాలో. ఇందులో ఎంబీబీఎస్ సీట్లు మొత్తం ఒక లక్ష పద్దెనిమిది వేల నూట తొంభై ఉండేయండి. ఎన్ని కాలేజీలు ఉన్నాయి? ఏడు వందల ఎనభై కాలేజీలు ఉన్నాయి, గవర్నమెంటే కానీ ప్రైవేటే కానీ. నీట్ ద్వారా ఇక్కడ ఫిల్ చేయగ ఫిల్ చేయదగ్గటువంటి ఎంబీబీఎస్ సీట్లు, డాక్టర్ సీట్లు ఎన్నంటే ఒక లక్ష పద్దెనిమిది వేల నూట తొంభై సీట్లు.
ఇక్కడ కాంపిటీషన్ ఎంత ఉంటుందంటే సుమారు ఈ సంవత్సరం ఇరవై ఐదు లక్షల మంది రాయబోతున్నారండి. ఓకేనా? ఓకేనా? ట్వంటీ ట్వంటీ సిక్స్లో రేపు మే థర్డ్ జరగబోయేటువంటి నీట్ ఎగ్జామ్కి నా ఎస్టిమేషన్ సుమారుగా ఇరవై ఐదు లక్షల మంది రాయబోతున్నారు. మరి మనకు ఉన్న కాలేజీలు ఎన్నండి? ఏడు వందల ఎనభై. ఉన్నటువంటి ఎంబీబీఎస్ సీట్లు ఎన్ని? లక్షా పద్దెనిమిది వేల నూట తొంభై కదా. ఇప్పుడు ఇందులో కూడా మళ్ళీ ఎయిమ్స్ రెండు వేల నలభై నాలుగు సీట్లు, జిప్మర్కి సంబంధించి రెండు వందల నలభై మూడు సీట్లు, మిగిలినవి రిమైనింగ్ ప్రైవేట్ గవర్నమెంట్ కాలేజీల్లో ఉంటాయి. ఓవరాల్గా మనకి డాక్టర్ సీట్లు మనం సింపుల్గా చెప్పాలంటే లక్షా పద్దెనిమిది వేల నూట తొంభై ఉంటాయండి. మరి ఈ లక్ష సీట్లకు ఎంతమంది రాస్తున్నారు? ఇరవై ఐదు లక్షల మంది రాస్తున్నారు. అంత కాంపిటీషన్ ఉంది కదా. One is to twenty five అంటే ఒక సీటు ఉంటే ఇరవై ఐదు మంది కాంపిటీషన్ ఉంది సుమారుగా. ఓకేనా? ఇటువంటి మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాం. రైట్? నా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, అందరికి ఉపయోగపడుతుంది. Right. Why physics is important, ఇది మన కన్క్లూజన్ అంతే కదా. ఫౌండేషన్ ఫిజిక్స్తో భవిష్యత్ ఎలా మారుతుంది అని చెప్పాం కదా. Why physics is important, ఐఐటికి కానివ్వండి, ఎన్ఐటీస్ I triple ITs కానివ్వండి, నీట్ మెడికల్ స్ట్రీమ్కి కానివ్వండి, ఫిజిక్స్ ఇంపార్టెన్స్ చాలా ఉంది. రైట్? ఏంటి? Not just formulas, thinking power. Formulas mug up చేస్తూ ఉంటారండి, దానివల్ల ఉపయోగం ఏముండదు. థింకింగ్ పవర్ పెంచుకోవాలి. ఎట్లా పెంచుకోవాలి అంటే అనేది చెప్తాం. Right. Strong in sixth to tenth అంటే సిక్స్త్ క్లాస్ సిక్స్త్ నుంచి టెన్త్ వరకు కనుక స్ట్రాంగ్ అయితే, సబ్జెక్ట్ కనుక స్ట్రాంగ్ అయితే easy in eleventh twelfth. Intermediate first year second ఇయర్లో చాలా ఈజీ అవుతుందండి, చదవటం ఈజీ అవుతుంది. మనం ఐఐటి మెడికల్ సీట్ తెచ్చుకోవటం కూడా చాలా తేలిక అవుతుంది. రైట్. ఫిజిక్స్ స్ట్రాంగ్ అయితే, ఫిజిక్స్ ఫౌండేషన్ లెవెల్లో కనుక పిల్లాడు స్ట్రాంగ్ అయితే, స్టూడెంట్స్ స్ట్రాంగ్ అయితే, మ్యాథ్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఇటువంటి సబ్జెక్ట్స్ వాళ్ళకి ఈజీ అవుతుంది. అదేం సార్ ఫిజిక్స్ స్ట్రాంగ్ అయితే ఈజీ అవటం అంటే ఒత్తిడి తగ్గుతుంది. సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ప్రిపేర్ అవటం వల్ల, ఫిజిక్స్ ఫౌండేషన్ తీసుకోవటం వల్ల వీళ్ళకి ఈ ఇంటర్మీడియట్ లెవెల్లోకి వెళ్ళేసరికి సిలబస్ ఎక్కువ ఉంటుందండి. సో that physics easy అయిపోతుంది కాబట్టి, వాడు స్ట్రాంగ్ అయ్యాడు కాబట్టి పిల్లవాడు మ్యాథ్స్, కెమిస్ట్రీ, బయో ఈజీ అవుతుంది. ఓకేనా? ఐఐటి వాళ్ళకైతే మ్యాథ్స్, కెమిస్ట్రీ ఉంటుందండి. అదే మనకి మెడికల్ సీట్లకైతే ఫిజిక్స్తో పాటుగా కెమిస్ట్రీ, బయాలజీ ఉంటుంది. ఓకే.
Top rankers secret, early start. ఇది top rankers secret, early start. తెలివైన వాళ్ళు ముందే స్టార్ట్ చేస్తారు, ర్యాంకర్స్ ముందే స్టార్ట్ చేస్తారు. ఎవరైతే ఆల్ ఇండియా ర్యాంక్స్, మనకు రిజల్ట్ ఇవ్వగానే all India rank, all India rank అంటారు కదా ఐఐటి మెడికల్లో, వీళ్ళందరూ ఎర్లీగా స్టార్ట్ చేసిన వాళ్ళే. కావాలంటే మీరు వాళ్ళని ఎంక్వైరీ చేయండి. టాప్ ర్యాంకర్ సీక్రెట్ ఏంటంటే ఎర్లీగా స్టార్ట్ చేయటమే. ఎర్లీగా స్టార్ట్ చేయటం అంటే ఏంటండి, సిక్స్త్ నుంచే మొదలు పెడతారు foundation. Okay, next today's preparation అంటే మీరు పెట్టేటువంటి స్మాల్ ఎఫర్ట్స్ ఏవైతే ఉంటాయో tomorrow's success, big success, tomorrow's big success. Today's preparation, ఈ స్మాల్ ఎఫర్ట్స్ ఏవైతే పెడతారో సిక్స్త్లో కొంత effort, seventh, eighth, ninth, tenth, అట్లా ఇయర్ టు ఇయర్ మనం వర్క్ పెంచుకుంటా మనకి నెక్స్ట్ ఇక్కడ ఉన్నటువంటి ప్రెషర్ని తగ్గించుకుంటూ ఉంటాం ఆల్రెడీ. సో టుడేస్ ప్రిపరేషన్ అంటే మీరు ఇప్పుడు పెట్టేటువంటి స్మాల్ ఎఫర్ట్స్, చిన్న చిన్న ఎఫర్ట్స్ ఏవైతే ఉంటాయో సిక్స్త్ నుంచి పెట్టేటువంటివి, టుమారోస్ బిగ్ సక్సెస్. తర్వాత మీకు ఐఐటీస్ కొట్టచ్చు, మెడికల్ సీట్స్ కొట్టచ్చు, ఫ్రీ సీట్స్, ఇక్కడ జాగ్రత్త కదా, మంచి మంచి కాలేజీలో సీట్ కొట్టచ్చు. దీనివల్ల మనకు ఉపయోగం ఏంటండి, కొన్ని కోట్ల ప్యాకేజీలు ఉన్నాయి ఐఐటి స్ట్రీమ్లో కానీ మెడికల్లోకి వెళ్ళినా కానీ లక్షల నుంచి కోట్ల ప్యాకేజీలు ఉన్నాయి. అవి ఎట్లా ఏంటి అనేది ఫర్దర్గా మనకు వచ్చేటువంటి వీడియోస్లో చూద్దాం. ఇప్పుడు నేనేం చేయబోతున్నానంటే మీ పిల్లలకి, ముఖ్యంగా పేరెంట్స్ చెబుతున్నానండి, మీ పిల్లలకి నేను టీచర్గా గైడ్ చేస్తాను, టీచర్గా ఉంటాను, స్కిల్స్ అవన్నీ నేర్పిస్తాను, న్యూమరికల్స్ అవన్నీ, మెంటార్గా ఉంటాను, తర్వాత మోటివేటర్గా కూడా ఉంటాను. మోటివేట్ చేయడం, ఐఐటి ఎట్లా కొట్టాలి, ఫ్రీ మెడికల్ సీట్ ఎట్లా కొట్టాలి, ఇవన్నీ వాటిని మోటివేట్ చేయొచ్చు. అట్లా మీ పిల్లవాడికి నేను టీచర్గా, మెంటార్గా, మోటివేటర్గా ఉంటాను. ఉంటూ వాళ్ళకి ఫౌండేషన్ లెవెల్లోనే సిక్స్త్ టు టెన్త్లోనే ఫిజిక్స్ స్ట్రాంగ్ బేస్ వచ్చే విధంగా చేద్దాం. ఓకేనా? అప్పుడు వాడికి ఇంటర్మీడియట్ లెవెల్లో ఈజీ అవుతుంది, స్ట్రెస్ తగ్గుతుంది, ర్యాంక్ తెచ్చుకోవటం తేలిక అవుతుంది. అది ఐఐటి స్ట్రీమ్ కావచ్చు, మెడికల్ స్ట్రీమ్ కావచ్చు అండి. రెండిట్లో కాంపిటీషన్ చెప్పాం, హెవీ కాంపిటీషన్ ఉంది, రైట్? ఓకే, నా Purna Academy అనేటువంటి ఛానల్ని, యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్ ఇక నుంచి నాకు టైంని బట్టి అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఓకే, అందరికీ thank you. Next వీడియోలో కలుద్దాం.